అదొక గ్రామం, అదొక పట్టణము, అదొక దేశం. ఆ దేశంలో ఒక చక్కని కుటుంబం ఉండేది. ఒక చక్కని కుటుంబం ఉంది. ఇది మన భారతదేశం, అవునా కదా? మనకు ఇది భారతదేశం. ఈ భారతదేశంలో మన మండలము, మన గ్రామం ఎట్లా ఉందో ఆ దేశంలో, ఆ మండలంలో, ఆ పట్టణంలో ఒక గ్రామం ఉండే. ఆ గ్రామంలో ఒక చక్కని కుటుంబం. ఆ తల్లిదండ్రులకు 9 మంది సంతానం. ఎంతమంది?
9 9 మంది.
ఎంతమంది? 5 మంది మగ పిల్లలు, నలుగురేమో ఆడపిల్లలు. నేను మళ్ళీ ప్రశ్న అడుగుతా చెప్తాను. ఎంతమంది మగ పిల్లలు?
5
5 మంది మగ పిల్లలు, నలుగురేమో ఆడపిల్లలు.
6.
మొదటి సంతానము బాబు పుట్టిండు. పుట్టేదానికి ముందు వాళ్ళ అమ్మ ఆలోచించింది ఏమని అంటే, వాళ్ళ తల్లిదండ్రులు భార్య భర్తలు ఆలోచించినారు, ఇప్పుడే పిల్లలు ఎందుకులే, ఇంత తొందరగా ఎందుకు, అబార్షన్ చేసుకుంటే అయిపోతుంది అని అనుకున్నారు. ఏం చేసుకోవాలంట, కడుపులో ఉన్న పిల్లలు చంపేస్తే సరిపోతుంది కదా అని వాళ్ళ తల్లిదండ్రులు అనుకున్నారంట. ఎందుకో ఏమో కానీ దేవుడు అట్లాంటి అవకాశం ఇయ్యలే. దేవుడు మంచి బిడ్డను వాళ్ళకి ఇచ్చినాడు, చక్కని కుమారుడు. దేవుడు వారికి ఏమి ఇచ్చినాడు? ఒక చక్కని కుమారుడు. ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, మొత్తం 9 మంది పిల్లలు అన్నారు. ఈ పెద్దోడు పెరిగి పెద్ద అవుతా ఉన్నాడు. చాలా పేదరికం, ఆ కుటుంబ పరిస్థితులు ఏమి బాగలేవు, కుటుంబ పరిస్థితులు ఏమి బాగలేవు. అది దేవుడు నమ్ముకోలే, యేసు ప్రభువుని వాళ్ళు నమ్ముకోలే. చాలా పేదరికం, రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితులు ఉన్నారు వాళ్ళు. ఈ పెద్దోడి మీద బాధ్యత పడుతుంది, అవునా కదా? ఇంటికి పెద్దోడు ఎవరైతే ఉంటాడో ఈ చెల్లెళ్ళను తమ్ముళ్ళను అందరు సాకాలి, మంచిగా చూసుకోవాలి.
మంచిగా కావాలి.
ఈ మీద పడ్డది కాబట్టి, ఈ పెద్దోడి మీద పడ్డది కాబట్టి చదువుకున్నాడు, ఎంతో కొంత చదువుకున్నాడు. చదువుకున్న తర్వాత ఒక 15 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఒక స్కూల్కి టీచర్గా పనిచేసినాడు. ఎవరు? ఈ పెద్ద ఆయన స్కూల్కి ఒక టీచర్గా పనిచేస్తూ వచ్చినాడు.
టీచర్ పనిచేసి
ప్రతిరోజు పోవాలి, స్కూల్కి పోవాలి, క్లాసులు చెప్పి మళ్ళీ ఇంటికి రావాలా, మళ్ళీ కుటుంబం పరిస్థితులు చూసుకోవాలి. ఒకరోజు ఇట్లనే నేను ఎట్లా వాక్యం చెప్తున్నానో ఆయన కూడా ఇట్లా వాక్యం చెప్తాను. వాక్యం కాదు కానీ క్లాసులు లెసన్స్ చెప్తున్నాడు పిల్లలు. స్కూల్ పిల్లలు ఉన్నారు కదా, మీకు మీ టీచర్స్ ఏం చెప్తారు? లెసన్స్ చెప్తారు, సబ్జెక్ట్ చెప్తారు. ఇట్లా చెప్తుంటే చెప్తుంటే ఒకరోజు ముక్కులెక్క రక్తం వచ్చిందంట. ఎవరికి? టీచర్. ఎవరికి ఏమొచ్చిందంట?
టీచర్ రక్తం వచ్చి
రక్తం వచ్చిందంట.
పిల్లలు గమనించినారంట, సార్ సార్ ముక్కులకి ఏమొస్తుందంట, రక్తం వస్తుందంటే సరే అని బయటకు వెళ్ళి క్లీన్ చేసుకున్నాడు. మరలా తెల్లారి వచ్చినాడు, మళ్ళీ వస్తాడు కదా మళ్ళా స్కూల్కి. మళ్ళా తెల్లారి వచ్చినప్పుడు నోట్లకి రక్తం వచ్చినాడు. ఎక్కడికి వెళ్ళి? ఫస్ట్ రోజు ముక్కులకి వెళ్ళి తర్వాత నోట్లకి రక్తం వచ్చినాదంట. ఫస్ట్ రోజు ఏమో బ్లడ్ ఎర్రగా ఉండేనంట, రెండవ రోజు కొద్దిగా నల్లగా అయిందంట. పిల్లలు గమనిస్తారు కదా, సార్ సార్ మీ నోట్ల నుంచి రక్తం వస్తుంది సార్ అంటే మరలా వెళ్ళి కడుక్కొని అట్లా ఇంటికి పోయినాడంట. ఈ విషయము టీచర్లకు తెలిసిందంట. పెద్ద టీచర్లు ఉంటారు కదా, పెద్ద సార్లు, ఆ టీచర్తో చెప్పినాడంట, నీకు ఆరోగ్యం బాగలేదు కదా, నువ్వు ఇంటికాడ రెస్ట్ తీసుకో అని చెప్పినాడంట. హాస్పిటల్కి పోయినాడంట. హాస్పిటల్కి పోతే తెలిసిన విషయం ఏంటంటే ఆయనకు ఒక రోగం ఉంది, ఒక రోగం వచ్చింది. ఆ రోగం పేరు ఏం పేరు అంటే క్షయ. ఏం రోగం అంట? క్షయ రోగం, టీబీ. దగ్గు, దమ్ము, ఆయాసం వస్తుంది. వికారాబాద్ అనంతగిరి గుట్టకు పోతారు కదా, ఉందా లేదా? ఈ టీబీ రోగం వచ్చిన వాళ్ళు, ఈ క్షయ వ్యాధి వచ్చిన వాళ్ళు అనంతగిరి గుట్టకు పోతారు. పోయి అక్కడ 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు ఉండి బాగా అయిన తర్వాత మళ్ళీ వస్తారు. మా ఊర్లో కూడా ఒక ఆయన వచ్చింది అట్లా, మా ఇంటి పక్కన ఉంటాడు ఒక ఆయన, మా అన్ననైతాడు. టీబీ వచ్చింది, డాక్టర్లు చనిపోతామని చెప్పినారంట. అయితే వికారాబాద్ హాస్పిటల్కి వెళ్ళేదానికి ముందు పోవడానికి డబ్బులు లేవు ఆయన దగ్గర. నేనే కొంత డబ్బు ఇచ్చి పొండి అని ప్రార్థన చేసి పంపించిన. మంచిగా వచ్చిండు, మళ్ళీ మ్యాట్ పెట్టుకుంటున్నాడు. అర్థమైందా? దేవుడు బాగా చేసిండు, ఆయన మంచిగా చేసాడు. ఇట్లాంటి రోగం క్షయ రోగం అంటే అది క్షయ అంటే అక్షయం కాని, అంటే ఇక అది నయం కాని రోగం అన్నమాట. చాలా రోగాలు ఉన్నాయి కానీ కొన్ని రోగాలు తక్కువైతాయి, కానీ కొన్ని రోగాలు తక్కువగా. ఆ రోగం వస్తే ఇక పోయేది ఉంటది, ఆ రోగం వస్తే పోయేది ఉంటది, ఇక బంద్ కాదు ఇక. అట్లాంటి రోగం వచ్చింది సార్కు, అట్లాంటి రోగం వచ్చింది. ఐసోలేషన్ లో పెట్టినారు. తల్లిదండ్రులు చెప్పినారు, అయ్యా ఇది అంటువ్యాధి. ఏం వ్యాధి అంట? అంటువ్యాధి. మీ తమ్ముళ్ళకు వస్తుంది, మీ చెల్లెళ్ళకు వస్తుంది, మాకు కూడా వస్తుంది బిడ్డ, నువ్వు సపరేట్ గా ఉండు అని ఒక రూమ్, ఇట్లాంటి ఒక చిన్న రూమ్ పెట్టినారు, ఐసోలేషన్ పెట్టినారు అన్నమాట. ఈ రోగం వచ్చినందుకు తల్లిదండ్రులు దగ్గర తీయలే, అర్థమైందా? అన్నదమ్ములు దగ్గర తీయలే, అక్క చెల్లెలు కూడా ఏం చేయలే, దగ్గర తీయలే. ప్రేమించేవారు లేరు, పలకరించేవారు లేరు, ఆదరించేవారు లేరు. చెప్పండి ఎంత బాగుంటుంది. మన కరోనా వచ్చింది కదా చాలా మందికి, వచ్చినప్పుడు ఎట్లా ఉన్నారు? ఎవరి ఇళ్ళ వాళ్ళు ఉన్నారా లేదా? పక్కింటి వాళ్ళు మాట్లాడరు, అవునా కదా? ఎంత భయంకరంగా ఉన్నారు. అట్లాంటి పరిస్థితి ఈయనకి వచ్చింది. ఎవరి ఇంట్లో పలకరియద్దు, ఎందుకంటే అడ్డు రోగం. నీ ఆమెతో మాట్లాడితే ఆమెకున్న రోగం నాకు వస్తుంది, నాకుంటే నా రోగం ఆమెకు వస్తుంది, అట్లా అనమాట. అర్థమవుతుందా తల్లి? రైట్. అయితే చాలా ఏడుస్తా ఉన్నాడు. ఆ సందర్భంలో ఆయన బుద్ధుని నమ్ముకున్నాడు, బౌద్ధ మతాన్ని స్వీకరించినాడు. ఆ బౌద్ధ మతాన్ని స్వీకరించి కదా అందులో ఉన్నటువంటి అన్ని కూడా నేర్చుకున్నాడు. మంచిగా అట్లా వెళ్తున్నాడు, కానీ నెమ్మది లేదు, సంతోషము లేదు. ఎందుకంటే రోగం అనేది ఆయన బాగా బాధ పెడతా ఉంది. ఒకరోజు డోర్ తట్టింది ఒక పాప, చిన్న పాప, ఇట్లాంటి పాప ఇంట్లో లోపల ఉన్నాడు. ఆ డోర్ దగ్గర వచ్చి టక టకమని సౌండ్ చేస్తుంది. ఎవరు అని అంటే, సార్ డోర్ తీసారా అని చెప్పింది. సరే అని డోర్ తీసినాడు. చిన్న పాప, చిన్న పాప, ఇంచుమించు ఒక 10 సంవత్సరాలు ఉంటాయి ఆ పాప.
సంవత్సరాల పాప.
ఒక 10 సంవత్సరాల పాప డోర్ తీసింది. డోర్ కొడితే డోర్ తీసినాడు. అమ్మా నా దగ్గరికి మీరు రాకూడదమ్మా, ఎందుకంటే నాకు రోగము అంటువ్యాధి ఉంది, అది భయంకరమైనది, నాతో మాట్లాడడానికి నువ్వు ప్రయత్నం చేయకు, నువ్వు వెళ్ళిపో అంటే, లేదు లేదు సార్, నీకు 2 మాటలు చెప్పుకోదామని వచ్చిన. ఎన్ని మాటలమ్మా చెప్పండి, ఎన్ని మాటలు? కొంచెం మంచి కూర్చో. 2 మాటలు చెప్పుకోదామని వచ్చిన సార్ అని అంటే, వద్దమ్మా అవసరం లేదు, నేను బాధలో ఉన్నా, నాకెందుకు నీ 2 మాటలు అని అంటే, లేదు సార్ బతిమలాడిందంట. బ్రతిమలాడి చేస్తారా అని ఆయన ఇంత దూరంలో కూర్చున్నాడు, ఆమె ఏమో ఆ గడప దగ్గర కూర్చున్నాడు. దగ్గర రావడానికి వీల్లేదు, మాట్లాడడానికి వీల్లేదు. ఆ దగ్గర కూర్చొని ఏం చేసిందంటే, అంత దూరంలో కూర్చొని, సార్ ఇది చిన్న బైబుల్, ఈ చిన్న బైబుల్ ఇది ఏ ప్రభు గురించి ఉంటది, ఈ బైబుల్ చదవండి మీరు, ఈ బైబుల్ చదవండి అని చెప్పింది.
చదవాలి.
ఆ బైబుల్ ఇచ్చింది. సరే అమ్మ చదువుతా అని చెప్పినాడు. సార్ ఇంకొక మాట ఏంటంటే, నీకోసం నేను ప్రార్థన చేయొచ్చా అని అడిగింది. నీకోసం నేను ప్రార్థన చేయొచ్చా అంటే, నువ్వు ఎవరమ్మా నా కోసం ప్రార్థన చేయమంటున్నావు, ప్రార్థన చేస్తా అంటున్నావు, నేను ఎప్పుడు నేను చూడలేదే, చూసినట్టు అనిపిస్తుంది కానీ నాకు గుర్తొస్తలేదు, ఎవరు నువ్వు అంటే, నీకు ఎందుకు సార్ నేను నీకోసం ప్రార్థన చేస్తా అంటే, సరే నువ్వు చేయాలి.
ప్రార్థన చేయాలి.
2 నిమిషాలు ప్రార్థన చేసింది. ఎట్లా ప్రార్థన చేసింది తెలుసా? ఏడ్చుకుంటూ ప్రార్థన చేసింది. ఎట్లా
ఏడ్చుకుంటా ప్రార్థన.
ఏడ్చుకుంటా ప్రార్థన చేసింది. ఈ సారుకున్న రోగము బాగు చేయి ప్రభు అని యేసు ప్రభుకు ప్రార్థన చేసింది. వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా రెండో రోజు వచ్చింది. మళ్ళా రోజు వచ్చి టక్ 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 మళ్ళా డోర్ కొట్టింది. మళ్ళా ఎవరని చూస్తే, నేను అమ్మా ఎందుకు వచ్చిన మళ్ళా రమ్మని చెప్పిన కదండి. లేదు లేదు సార్, మళ్ళా చిన్న ప్రార్థన చేసిపోతా సార్ అంటే, సరే మళ్ళా అని మళ్ళీ డోర్ తీసినాడు. మళ్ళీ డోర్ తీసిన తర్వాత, సార్ నేను బైబిల్ ఇచ్చిన కదా, చిన్న పుస్తకం ఇచ్చిన కదా, చదివినావా సార్ అని అడిగినాడు. ఆ చదివినానమ్మా అంటే ఏమన్నా అర్థమైందంటే, ఏం అర్థం కాలేదమ్మా అంటే, ఏం అర్థం కాలేదు, అది దావీదు యెషయాని కనెను, ఇవన్నీ కనెను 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 ఉంది. మేము ఆడపిల్లలు అంటారు కానీ మగ పిల్లలు కన్నట్లు నేను ఎక్కడ చూడలేదమ్మా, మీ బైబిల్ చాలా కొత్తగా ఉన్నది, నాకేం అర్థం కాలేదని చెప్పినాడంట సార్. అట్లాగా సార్ అక్కడి నుంచి చదవద్దు, యేసు క్రీస్తు జనన విధం ఎట్లనగా 2వ అధ్యాయం చదవండి సార్, మీకు అర్థమవుతుంది. మత్తయి సువార్త తెలుసా?
మత్తయి సువార్త 2వ అధ్యాయం నుంచి చదవండి సార్, మీకు బాగా అర్థమవుతుంది అని చెప్పిన ఆ పాప, చిన్న పాప చెప్పి మరల ఏం చేసిందంట, సార్ మీకోసం ప్రార్థన చేయొచ్చా అని మళ్ళీ అడిగిన. ఏం చేస్తాను అది?
కొంచెం ప్రార్థన చేయి.
ప్రార్థన చేయొచ్చా అంటే సార్ చేయమని. మరలా ఏడ్చుకుని ప్రార్థన చేసింది. ఎట్లా?
ఏడ్చుకుంటా ప్రార్థన.
ఫస్ట్ రోజు ఎట్లా చేసింది? ఎట్లా చేసింది? ఏడ్చుకున్న ప్రార్థన చేసింది. మళ్ళా 2 రోజులు కూడా ఏడ్చుకుంటేనే ప్రార్థన చేసింది. అట్లా 7 రోజులు వచ్చిందంట. ఏ రోజు? ఎన్ని రోజులు? 7 రోజులు వచ్చిందంట. 7 రోజులు వచ్చి అడిగిన తర్వాత, సార్ నీకేమైనా బైబుల్ చదివినా అంటే చదివినామా, యేసు ప్రభు నిజమైన దేవుడు అని తెలుసుకున్నా, ఆయన నా సొంత రక్షకుని అంగీకరించిన అని ఆ సార్ చెప్పినాడంట. చెప్పినప్పుడు మరలా మోకరించి ఏడ్చుకున్న ప్రార్థన చేసిందంట. మోకరించి ఏం చేసిందంట? సార్ కొరకు మోకరించి ఏడ్చుకున్న ప్రార్థన చేసి ఆ సార్తో నీ పాప అంటుందంట. ఈ 11 10 సంవత్సరాల పాప అంటుందంట. సార్ డాక్టర్లు చనిపోతామన్నారు 6 నెలల, 3 నెలలు చనిపోతామన్నారు. కానీ ఎప్పుడైతే నువ్వు యేసు ప్రభువు నమ్ముకున్నావో, ఎప్పుడైతే నీ పాపాలు కడుగుబడినాయో, ఎప్పుడైతే నువ్వు రక్షణ పొందినావో, ఇప్పుడు నువ్వు చనిపోతే ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు అంటే ఇంకా చనిపోవే చనిపో, ఇంకా నీకు మరణం అనేది లేదు. డాక్టర్లు చెప్పినారు నువ్వు చనిపోతావని, బహుశా నీ కుటుంబస్తులు చెప్పినారు చనిపోతావని. కానీ నేను చెప్తున్నా సార్, నేను నమ్ముకున్న దేవుడు, నేను చెప్తున్న మాట ఏంటంటే ఇక నువ్వు చనిపోవే, మరలా మా స్కూల్కి వస్తావు సార్, మరలా మాకు పాఠాలు చెప్తావని ఆ పాప చెప్పినారు. ఎంత సంతోషం ఉంటుంది. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి పోయిన తర్వాత డాక్టర్ చెప్పాడు ఏమనంటే, ఎవరితో మనలాంటి ఎవరితో, అయ్యా నీకు భయంకరమైన రోగం వచ్చింది, ఇంకా రేపో ఎల్లుండో అంటే మనం ఎట్లుంటుంది మన పరిస్థితి? ఎల్లుండి చనిపోయేటోడు ఇప్పుడే చనిపోతాడు. డాక్టర్ నువ్వు బతకవు, ఇంటికి తీసుకోకండి కానీ అని అంటే ఎట్లుంటుంది పరిస్థితి? నేలగల తెలుసు కదా, నేలగల ఒక ముసలాయన ఉండే, ఒక పెద్ద మనిషి. సరాసరి చేవెళ్ళ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయాడు. చేవెళ్ళ హాస్పిటల్కు డాక్టర్లు ఏం చెప్పినారంట, అయ్యా నువ్వు బతకవు, ఏం ఆశలు లేవు, ఇంటికి తీసుకోపోండి అని చెప్పినారంట. వాళ్ళ కొడుకు ఇంటికి తీసుకొచ్చినారు, ఇక ఆశలు లేవు, ఇక రేపో ఎల్లుండో 4-5 రోజుల పైకి పోయేటోడే. ఎవరు చెప్పిరేమో పలాని టంగటూరు డాక్టరు ఇచ్చి నేలట వస్తాడట, ఆయన కొద్ది యేసు ప్రభు కోసం ప్రార్థన చేస్తాడట అని నా గురించి ఎవరో చెప్పినాడు. వాళ్ళ కురువులు నన్ను విలువ నేను పోయినా. పోయిన తర్వాత ఇట్లా ఇంట్లో వేసేసారు. ఇక చనిపోయిన పేషెంట్ ఎట్లా వేస్తారో అట్లా వేసేసారు. బక్కగా అయిపోయాడు, బక్కగా అయిపోయాడు.
అయిపోయింది.
ఆయన దగ్గరికి పోయి, అయ్యా యేసు ప్రభు నమ్ముకో, యేసు ప్రభు నీ పాపాలు క్షమిస్తాడు, యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడని దేవుని గురించి చెప్పి, నేను చేసే ట్రీట్మెంట్ చేస్తా, నేను ప్రార్థన చేస్తా దేవునికి, నువ్వు బతుకుతావు అని చెప్పిన. 5 సంవత్సరాలు బతికాడు. ఎన్ని సంవత్సరాలు?
5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు బతికి తెలుసా? 5 సంవత్సరాలు బతికి మొన్న చనిపోయాడు.
ఈ లోకంలో ఎట్లా ఉన్నారు మనుషులు అంటే రోగం తక్కువయ్యేంత వరకు దేవుడు కావాలి.
నిత్యమైన
అర్థమైందా? రోగం తక్కువయ్యేంత వరకు దేవుడు కావాలి, కష్టాలు పోయేంత వరకు దేవుడు కావాలి, తర్వాత దేవుడు అవసరం లేదు, దేవుడు అవసరం లేదు. అర్థమైందా? మా ఊళ్ళో కూడా ఒక ఆమె ఉండే, హాస్పిటల్ నుంచి వచ్చింది. ఈ నుంచి ఈ దాకా ఆపరేషన్ అయింది, ఈ నుంచి ఈ గుండె నుంచి ఈ దాకా అప్పుడు దాకా ఆపరేషన్ అయింది. బెడ్ మీద అట్లా ఏం చేసినారు, నన్ను పిలిచినారు, నేను పోయినా. నేను గొప్ప అని చెప్పట్లే, జరిగిన వాస్తవాలు చెప్తున్నా. బెడ్ మీద వేసినారు, ఆమె చెప్పిన యేసు ప్రభు నమ్ముకోమా, నీ పాపాలు క్షమిస్తాడని చెప్పిన. యేసు ప్రభు నమ్ముకున్నారు. అర్థమైందా? రోగం బాగా అయిపోయింది, గట్టిగా అని ఇప్పుడు దేవుని దూరం అయిపోయింది తెలుసా?
మంచిగా
చచ్చిపోయినామే, చనిపోయినామే దేవుడు బతికించినాడు. ఇప్పుడు దేవుని మర్చిపోయినా తెలుసా? దేవుని మర్చిపోయినా. అంటే ప్రజలు ఎట్లా ఉన్నారంటే దేవుడు బాగు చేసేంత వరకు దేవుడు నమ్ముకుంటున్నారు, తర్వాత దేవుని వదిలిపెడుతున్నారు. మనం అట్లా కాదు, మనం బ్రతికినా చచ్చినా దేవుని రోజు. అర్థమైందా? ఈ యొక్క పాప ఏం చెప్తుందంటే ఆ సార్తోని, నువ్వు బతుకుతావు సారు, నువ్వు చచ్చిపోవని చెప్తుంది. ఎంత గొప్ప విశ్వాసం కదా పాపకు, అవునా కదా? ఆ పాప అన్నట్లే ఆ వ్యక్తి బతికిండు తెలుసా? ఆ వ్యక్తి బతికిండు తెలుసా? అప్పుడు అంటున్నాడు ఆ సారు, నువ్వు ఎవరు పాప, నీకు ఇంతకుముందు నాకు చూసినట్టు అనిపిస్తుంది అట్లా ఆలోచన వస్తలేదు, నువ్వు ఎవరు అని అంటే, సార్ నువ్వు క్లాసులు చెప్తే సైన్స్ క్లాస్ చెప్తావు కదా, చెప్పనీకి వస్తావు కదా, వెనకాల బెంచ్ ఉంటుంది కదా సార్, వెనకాల బెంచ్ ఉంటుంది కదా, ఆ వెనకాల బెంచ్లో లాస్ట్ స్టూడెంట్ నేనే, లాస్ట్ స్టూడెంట్ నేనే సార్. నీకు ముక్కులకి రక్తం వచ్చినప్పుడు, నీకు నోట్లకి రక్తం వచ్చినప్పుడు నేను చూసిన సార్, నాకు మస్తు బాధ అనిపించింది. నేను చర్చికి వెళ్తా, యేసు ప్రభు నమ్ముకుంటా, మా పాస్టర్ అమ్మ ఇట్లా చెప్పింది, మా సండే స్కూల్ చెప్పింది, టీచర్ చెప్పింది ఇట్లా ఏమనంటే, మీలో ఎవరికైనా రోగం వస్తే వాళ్ళ కొరకు కన్నీటితో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు వింటాడని చెప్పింది. అది నాకు గుర్తొచ్చింది సార్. నీ ముక్కుల నుంచి రక్తం వచ్చినప్పుడు, నోట్ల నుంచి రక్తం వచ్చినప్పుడు నీ కొరకు నేను ప్రార్థన చేయాలని అనుకున్నా, అందుకే నీ దగ్గరికి వచ్చిన సార్ నేను నువ్వు ఎన్నుంటావని కనుక్కొని నీ దగ్గరికి వచ్చి ప్రార్థన చేసిన సార్ అంటే అప్పుడు ఎంత సంతోషపడ్డాడంటే చాలా సంతోషపడ్డాడు. చూసి ఆ పాపకి ఎంత విశ్వాసం చూడు. వాళ్ళ సండే స్కూల్ టీచర్ ఏం చెప్పిందంట? అన్ని మంచి విషయాలు చెప్పింది. ఎవరైనా కష్టాలు ఉంటే, రోగంతో ఉంటే వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తే దేవుడు బాగు చేస్తాడని సండే స్కూల్ చెప్తే ఆ పాప గుర్తుంచుకున్నది.
ప్రార్థన చేయాలి.
అందుకే సండే స్కూల్ పిల్లలందరూ పంపించాలి, చర్చికి పంపించాలి. అర్థమవుతుందా?
మంచిగా ప్రార్థన చేయాలి. బాగా లేని వాళ్ళకు, ఉన్నవారు కూడా
సో వినండి. సో ఆయన ఇప్పుడు ఏమైంది తెలుసా? ఆ టీచరు గొప్ప ప్రపంచంలో గొప్ప సేవకుడు అయిపోయాడు.
ప్రపంచంలో గొప్ప సేవకుడు అయిపోయింది. ప్రపంచంలో గొప్ప సేవకుడు ఆయన తెలుసా? ఆ దేశం పేరేం పేరంటే సౌత్ కొరియా. ఏ దేశం అంట? South Korea. ఆ నగరం పేరు సియోల్. ఏ నగరం అంట? సియోల్ నగరం. ఆ చర్చి పేరు ఏంటంటే అసెంబ్లీ ఆఫ్ గాడ్. ఇది మన హెబ్రోన్ చర్చి కదా, వాళ్ళ చర్చి పేరు ఏంటంటే అసెంబ్లీ ఆఫ్ గాడ్. ఆ చర్చికి ఎంతమంది వస్తారంటే 2,50,000 మంది వస్తారు, 50,000 మంది వస్తారు. ఎంతమంది అంట? 2,50,000 మంది ప్రతి ఆదివారం వస్తారంట. అంత పెద్ద చర్చికి పాస్టర్ అయిన చూడండి, అంత పెద్ద చర్చికి దేవుడు ఏం చేసినాడు?
మర్చిపోయేటానికి అంత.
ఒక పాస్టర్ చేసినాడు. ఆయన బ్రతికేదానికి కారణం ఎవరంటే చిన్న పాప. ఆ చిన్న పాప కూడా కనుక ఆయన దేవుని యొక్క వాక్యం అందించకపోతే ఆయన చనిపోయేవాడు, ఆయన చనిపోయాడు. అవునా కదా? సో కాబట్టి ఆ యొక్క టీచర్ నశించుకోవడం దేవునికి ఇష్టం లేదు. దేవుడు ఎవరిని వాడుకున్నాడంటే ఆ సండే స్కూల్ పాపను దేవుడు వాడుకున్నాడు. చూడండి, దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఎవరినైనా వాడుకోగలడు దేవుడు, ఎవరినైనా వాడుకోగలడు. ఈలపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా రక్షించడానికి దేవుడు ఇచ్చిన చంటి పిల్లలు వాడుకుంటున్నాడు, మిమ్మల్ని వాడుకుంటున్నాడు, బలైన నన్ను కూడా వాడుకుంటున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని యొక్క వాక్యం వినాలి. విని మనసులో పెట్టుకొని మన ఇరుగు పొరుగు వాళ్ళకి ఏం చేయాలి? మనం కూడా ఆ చిన్నపిల్ల చెప్పినట్లు మనం కూడా ఏం చేయాలా చెప్పాలి. ముసలమ్మ ముచ్చట్లు మాట్లాడదు, పనికిరాని ముచ్చట్లు మాట్లాడదు. మన నోటి నుంచి దేవుని మాటలు రావాలి. అమ్మా మందిరానికి రండి, మాటలు దేవుని మాటలు చెప్తున్నాను వినండి, మీరు బాగా అవుతారు, మంచిగా అవుతారు, మీరు దేవుడు మన పాపాలు క్షమిస్తాడు, దేవుడు మంచి దేవుడు అని మీకు వచ్చిరాని మాటలు చెప్పాలి. అర్థమైందా? వచ్చిరాని మాటలు చెప్పాలి. దేవుడు ఆ బిడ్డలు దర్శిస్తాడు, వారిని కూడా ఏం చేస్తాడు? రక్షిస్తాడు. అర్థమైందా వాక్యము? ఇప్పుడు ఆ సేవకుడి పేరు ఏం పేరంటే పాల్ యాంగిచో. ఏ పేరంట? పాల్ యాంగిచో. ప్రపంచంలో గొప్ప సేవకుడు, దైవ సేవకుడు. మన చనిపోయాడు ఆయన, తెలుసా? మన చనిపోయాడు. 2,50,000 మందికి ఆయన సేవకుడు, తెలుసా? ఎంత గొప్ప సేవ చేసినాడు. ఆయన బ్రతుకుండే దానికి కారణం ఏంటంటే ఒక చిన్న పాప దేవుడు వాడుకున్నాడు.